Friends, Excel ఈరోజు మనం COUNTIF function గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. అంటే COUNTIF formula గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel COUNTIF function అంటే ఏంటి అండ్ ఈ COUNTIF function అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ Excel COUNTIF function అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel COUNTIF function అనేది ఒక రేంజ్లో, రేంజ్ అంటే మనం COUNTIF ఫంక్షన్లో ఏ రేంజ్ అయితే తీసుకుంటామో, అంటే ఏ రేంజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ రేంజ్లో నెంబర్ ఆఫ్ సెల్స్లో ఉన్న వాల్యూస్ని, అంటే ఆ రేంజ్లో నెంబర్ ఆఫ్ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఎలా అంటే మనం ఇచ్చే కండిషన్ని బేస్ చేసుకొని, కండిషన్ అంటే క్రైటీరియా, మనం ఇచ్చే క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఎలా అంటే మనం ఏ క్రైటీరియా అయితే ఇస్తామో ఆ క్రైటీరియాకి సంబంధించిన వాల్యూస్ని మాత్రమే ఆ రేంజ్లో కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇలా మనకి COUNTIF function అనేది ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. చూడండి ఎలా ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను సింపుల్ ఫార్మేట్లో డేటా అనేది తీసుకున్నాను. ఈ డేటాలో employee name, product, quantity, price and sales. ఇప్పుడు ఈ డేటాలోంచి product name wise and employee name wise count result అనేది తీయాలి. అది కూడా ఎలా అంటే ఏ ప్రోడక్ట్ ఎన్నిసార్లు సేల్ అయిందో దానికి సంబంధించిన కౌంట్ రిజల్ట్ అనేది ఇక్కడ తీయాలి. అలానే ఏ ఎంప్లాయ్ ఎన్ని సేల్స్ చేశాడో దానికి సంబంధించిన కౌంట్ రిజల్ట్ అనేది ఇక్కడ తీయాలి. ఇలా మనం మనకున్న రిక్వైర్మెంట్ బట్టి కౌంట్ రిజల్ట్ తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel యూజ్ అయ్యే ఫంక్షన్ COUNTIF function. ఎందుకంటే COUNTIF function అనేది కండిషన్ని బేస్ చేసుకొని, కండిషన్ అంటే క్రైటీరియా, క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకుని మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది, అంటే కౌంట్ రిజల్ట్ అనేది తీస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ COUNTIF function అనేది అప్లై చేద్దాం. ఇక్కడ first product pi COUNTIF function అనేది అప్లై చేద్దాం. ఆ తర్వాత ఎంప్లాయీ నేమ్ పై అప్లై చేద్దాం. చూడండి, ఈక్వల్ టు COUNTIF. చూడండి, ఇక్కడ మనకి COUNTIF function అనేది కనిపిస్తుంది. అండ్ COUNTIF ఫంక్షన్తో పాటు COUNTIF ఫంక్షన్కి సంబంధించిన మెసేజ్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది, కనిపిస్తుంది. చూడండి, counts the number of cells within a range that meet the given condition. అంటే COUNTIF ఫంక్షన్లో మనం ఏ రేంజ్ అయితే తీసుకుంటామో, అంటే ఏ రేంజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ రేంజ్లో నంబర్ ఆఫ్ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఎలా అంటే మనం ఇచ్చే కండిషన్ని బేస్ చేసుకుని, కండిషన్ అంటే క్రైటీరియా, క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకుని మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, మనకి కౌంట్ if function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మనకి కౌంట్ if ఫంక్షన్లో నెంబర్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్ టూ ఉంటాయి. First one is range, second one is criteria. ఇక్కడ రేంజ్లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలంటే మనం క్రైటీరియాలో ఏ వాల్యూని అయితే క్రైటీరియాగా తీసుకుంటామో దానికి సంబంధించిన రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్రైటీరియా ఏం తీసుకుంటాం, ప్రోడక్ట్. కాబట్టి ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా. ఇక్కడ మనం క్రైటీరియా అనేది ఇక్కడ ఈ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే క్రైటీరియా అనేది మనం మాన్యువల్గా కూడా ఎంటర్ చేయొచ్చు. మాన్యువల్గా ఎలా ఎంటర్ చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ సెల్ అడ్రస్ రిమూవ్ చేసి ఇక్కడ మనం ఏ క్రైటీరియా వాల్యూ తీసుకుంటాం, ప్రోడక్ట్ ర్యామ్. కాబట్టి double quotes RAM again double quotes ఇలా ఎంటర్ చేయాలి క్రైటీరియా వాల్యూ అనేది. అది టెక్స్ట్ అయితే విత్ ఇన్ డబుల్ కోట్స్లో ఎంటర్ చేయాలి. అదే నంబర్ అయితే మాత్రం డబుల్ కోట్స్ అవసరం లేదు, డైరెక్ట్గా నంబర్ ఎంటర్ చేస్తే చాలు. అదే టెక్స్ట్ని క్రైటీరియాగా తీసుకుంటే టెక్స్ట్ అనేది విత్ ఇన్ డబుల్ కోట్స్లో ఎంటర్ చేయాలి. నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి మనకి ర్యామ్ కౌంట్ ఎయిట్ అని చూపిస్తుంది. ఇప్పుడు అలానే equal to count if range, రేంజ్లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా, ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇక్కడ క్రైటీరియా అనేది ఫస్ట్ మాన్యువల్గా ఎంటర్ చేస్తాను, double quotes mouse again double quotes closed bracket enter. చూడండి మౌస్ కౌంట్ ఫైవ్ అని చూపిస్తుంది. అలా equal to count if range product range comma criteria. ఇక్కడ కూడా క్రైటీరియా అనేది ఫస్ట్ మాన్యువల్గా ఎంటర్ చేస్తాను, double quotes keyboard again double quotes నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి మనకి కీబోర్డ్ కౌంట్ ఫైవ్. ఇలా మనకి కౌంట్ if function అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ కౌంట్ if ఫంక్షన్ని ఎలా అప్లై చేసాం, కౌంట్ if function apply చేసి రేంజ్లో ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకుని క్రైటీరియా అనేది మాన్యువల్గా ఎంటర్ చేసాం. ఇలా మాన్యువల్గా ఎంటర్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే మాన్యువల్గా ఎంటర్ చేయొచ్చు, మాన్యువల్గా ఎంటర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు సపోజ్ క్రైటీరియా అనేది ర్యామ్ తీసుకున్నాం, ర్యామ్ కాకుండా వేరే ప్రోడక్ట్ ఎంటర్ చేయాలనుకుంటే అప్పుడు మనం ఆ సెల్పై అప్లై చేసిన కౌంట్ if ఫంక్షన్ని ఎడిట్ చేసి క్రైటీరియా వాల్యూని రిమూవ్ చేసి మనకు కావాల్సిన క్రైటీరియాని మళ్ళీ ఎంటర్ చేస్తాం. అలా కాకుండా మనం క్రైటీరియాలో వేరే సెల్ అంటే డిఫరెంట్ సెల్ అనేది తీసుకొని ఉంటే మనం ఆ సెల్లో అప్లై చేసిన కౌంట్ if ఫంక్షన్ని ఎవ్రీ టైం ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు మనకి. కాబట్టి ఇక్కడ మనం క్రైటీరియా వాల్యూ అనేది ఇక్కడ డిఫరెంట్ సెల్లో అంటే సపరేట్ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్స్లో అప్లై చేసిన కౌంట్ if ఫంక్షన్ని రిమూవ్ చేసి మళ్ళీ అప్లై చేద్దాం. ఈక్వల్ టు కౌంట్ if రేంజ్లో product range product range select చేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్ డేటా రేంజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకొని కామా ఇక్కడ క్రైటీరియా, ఇక్కడ మనం క్రైటీరియా అనేది సపరేట్ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని క్రైటీరియాలో సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకుని నా closed bracket enter RAM count eight అని చూపిస్తుంది. ఇప్పుడు ఈ సెల్పై అప్లై చేసిన కౌంట్ if ఫంక్షన్ని ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. చూడండి మనకి మౌస్ కౌంట్, కీబోర్డ్ కౌంట్. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి మీరు, మనం ఈ సెల్లో కౌంట్ if ఫంక్షన్ని అప్లై చేసి డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు చూడండి ఈ సెల్లో అప్లై అయిన కౌంట్ if ఫంక్షన్ని ఎడిట్ చేసి చూపిస్తాను. చూడండి మనం డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు మనకి ఇక్కడ రేంజ్ అనేది చేంజ్ అయిపోయింది. చూడండి రేంజ్ అనేది డౌన్లోకి మూవ్ అయింది. చూడండి ఇక్కడ కీబోర్డ్లో కూడా ఎడిట్ చేసి చూపిస్తాను. చూడండి రేంజ్ అనేది చేంజ్ అయింది. ఎందుకంటే మనం ఇక్కడ ప్రోడక్ట్ ర్యామ్ దగ్గర కౌంట్ if ఫంక్షన్ని అప్లై చేసి డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు మనకి ఆ రేంజ్ కూడా మూవ్ అయింది, అంటే చేంజ్ అయింది. అలా చేంజ్ కావద్దు అనుకుంటే, అంటే అలా చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే సమ్ టైమ్స్ మనకి రాంగ్ రిజల్ట్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ కరెక్ట్ రిజల్ట్ చూపిస్తుంది, సమ్ టైమ్స్ రాంగ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే మనం సెల్లో కౌంట్ if ఫంక్షన్ని అప్లై చేసి, కౌంట్ if ఫంక్షనే కాదు ఏ ఫంక్షన్ అయినా ఒక ఫంక్షన్ని అప్లై చేసి ఆ ఫంక్షన్ని డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయాలి అనుకుంటే అప్పుడు ఆ ఫంక్షన్లో ఉన్న రేంజ్ని ఫిక్స్ చేయండి, అంటే లాక్ చేయండి. ఎలా అంటే ఆ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో ఎఫ్ ఫోర్ కీ ప్రెస్ చేయండి, ఎఫ్ ఫోర్ ప్రెస్ చేయండి. ఆ రేంజ్ అనేది లాక్ అవుతుంది, ఫిక్స్ అవుతుంది. ఇప్పుడు ఎంటర్ చేసి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. ఇప్పుడు ఈ సెల్ని ఎడిట్ చేసి చూపిస్తాను. చూడండి ఇప్పుడు మనకి రేంజ్ అనేది చేంజ్ అవుతుంది, ఎందుకంటే మనం రేంజ్ని ఫిక్స్ చేసాం, లాక్ చేసాం కాబట్టి ఇప్పుడు చేంజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ ఎంప్లాయీ నేమ్పై కౌంట్ if function అనేది అప్లై చేద్దాం. చూడండి ఈక్వల్ టు కౌంట్ if, ఇప్పుడు రేంజ్, ఇక్కడ రేంజ్లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా. ఏ రేంజ్ అంటే మనం క్రైటీరియాలో ఏ వాల్యూని అయితే క్రైటీరియా తీసుకుంటామో దానికి సంబంధించిన రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మన క్రైటీరియా ఏంటి, ఎంప్లాయీ నేమ్ అనేది క్రైటీరియా కాబట్టి ఎంప్లాయీ నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా, ఇక్కడ క్రైటీరియాలో ఇక్కడ నేనైతే ఈ సెల్ సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మనం ఎంప్లాయీ నేమ్ అనేది సపరేట్ సెల్లో తీసుకున్నాం కాబట్టి, అంటే క్రైటీరియా వాల్యూ అనేది సపరేట్ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకొని నా closed bracket enter, employee Naveen count result వచ్చి త్రీ అని చూపిస్తుంది. ఇప్పుడు ఈ సెల్లో అప్లై చేసిన కౌంట్ if ఫంక్షన్ని డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేద్దాం. ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసే ముందు ఈ సెల్లో అప్లై చేసిన కౌంట్ if ఫంక్షన్ని ఒకసారి ఎడిట్ చేసి రేంజ్ని ఫిక్స్ చేద్దాం. ఎందుకంటే మనం డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు మనకి రేంజ్ అనేది చేంజ్ కాకుండా, కాబట్టి కీబోర్డ్లో ఎఫ్ ఫోర్కి ప్రెస్ చేయండి, రేంజ్ అనేది ఫిక్స్ అవుతుంది, లాక్ అవుతుంది. ఎంటర్ చేసి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. చూడండి, ఈచ్ ఎంప్లాయ్ కౌంట్ రిజల్ట్ అనేది యాడ్ అయింది. Kumar three, Prasad four, Vamsi three. ఇలా మనకి ఎక్సెల్లో కౌంట్ if function అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఈ కౌంట్ if function use చేసి వన్ మోర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఎలా అంటే ఇక్కడ సమ్ డేటా ఉంది చూడండి. ఈ డేటాలో నేమ్, ఏజ్ అండ్ జెండర్. ఇప్పుడు ఇక్కడ కౌంట్ if function అనేది అప్లై చేసి కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. అది కూడా ఆ పర్సన్ ఏజ్ని బేస్ చేసుకొని కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. ఎలా అంటే ఎలిజిబుల్ ఫర్ ఓటింగ్ అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఎలక్షన్ టైంలో ఓట్ వేయాలంటే ఆ పర్సన్కి ఎంత ఏజ్ ఉంటే ఓట్ వేయగలుగుతాడు? ఎయిటీన్ ఇయర్స్. ఎయిటీన్ ఇయర్స్ లేదా అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటే ఆ పర్సన్ ఎలక్షన్ టైంలో ఓట్ వేయడానికి ఎలిజిబుల్ అవుతాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ పర్సన్ ఏజ్ని బేస్ చేసుకొని ఇక్కడ కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. ఎలా అంటే ఏ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబుల్లో ఆ పర్సన్స్ని కౌంట్ చేసి కౌంట్ రిజల్ట్ అనేది చూపించాలి. అది కూడా ఆ పర్సన్ ఏజ్ని బేస్ చేసుకొని ఏజ్ని బేస్ చేసుకొని ఆ పర్సన్స్ని కౌంట్ చేసి కౌంట్ రిజల్ట్ అనేది చూపించాలి. కాబట్టి ఇక్కడ కౌంట్ if function అనేది అప్లై చేద్దాం. చూడండి, equal to count if range. ఇక్కడ రేంజ్లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా. మనం క్రైటీరియాలో ఏ వాల్యూ అయితే క్రైటీరియా తీసుకుంటామో దానికి సంబంధించిన రేంజ్. ఇక్కడ మన క్రైటీరియా ఏంటి? ఏజ్ అనేది క్రైటీరియా కాబట్టి ఏజ్ రేంజ్ సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా, ఇక్కడ క్రైటీరియా మాన్యువల్గా ఎంటర్ చేయాలని ఎంటర్ చేసుకోవచ్చు, లేదంటే మనం క్రైటీరియా వాల్యూ అనేది సపరేట్ సెల్లో ఇచ్చుంటే ఆ సెల్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మాన్యువల్గా ఎంటర్ చేసి చూపిస్తాను. ఎయిటీన్ నంబర్ అయితే ఇలా డైరెక్ట్గా ఎంటర్ చేసేయాలి. అదే టెక్స్ట్ అయితే మాత్రం విత్ ఇన్ డబుల్ కోట్స్లో ఎంటర్ చేయాలి. Close bracket enter. చూడండి ఇక్కడ మనకి కౌంట్ రిజల్ట్ అనేది టూ అని చూపిస్తుంది. ఎలా అంటే ఈ రేంజ్లో ఎయిటీన్ ఏజ్ ఉన్న పర్సన్స్ ఎంతమంది ఉన్నారో ఆ సెల్స్ని మాత్రమే కౌంట్ చేసి మనకి టూ అని చూపిస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ కౌంట్ if ఫంక్షన్లో క్రైటీరియాలో ఎయిటీన్ మాత్రమే ఇచ్చాం కాబట్టి ఆ రేంజ్లో ఏ సెల్స్లో ఎయిటీన్ ఉందో ఆ సెల్స్ని మాత్రమే అది కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. చూడండి ఈ రేంజ్లో ఓన్లీ టూ సెల్స్లో మాత్రమే ఎయిటీన్ ఏజ్ ఉంది కాబట్టి టూ అని చూపిస్తుంది. కానీ ఇక్కడ మనకి కౌంట్ రిజల్ట్ ఎలా రావాలి, ఏ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబులో ఆ పర్సన్స్ని ఆ పర్సన్ ఏజ్ని బేస్ చేసుకొని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపించాలి. కాబట్టి ఇక్కడ క్రైటీరియా వాల్యూ అనేది ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఎయిటీన్ ఇచ్చాం కదా, ఇక్కడ double quotes greater than equal to again double quotes. ఇప్పుడు ఎంటర్ చేయగానే మనకి కౌంట్ రిజల్ట్ అనేది ట్వెల్వ్ చూపిస్తుంది. అంటే ఈ రేంజ్లో టోటల్ ట్వెల్వ్ పర్సన్స్ ఓట్ వేయడానికి ఎలిజిబుల్ అని మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ కౌంట్ if ఫంక్షన్లో క్రైటీరియా అనేది ఎలా ఇచ్చాం, double quotes greater than equal to eighteen అని ఇచ్చాం. ఇక్కడ ఈ క్రైటీరియా వాల్యూ అనేది మోర్ టూ వేస్లో కూడా ఇవ్వచ్చు. చూపిస్తాను చూడండి ఎలానో. ఇలా డైరెక్ట్గా ఎయిటీన్ ఇవ్వకుండా ఎయిటీన్కి మనం సపరేట్గా వేరే సెల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలా అంటే ఇక్కడ మనం greater than equal to double కోట్స్లో mention చేసాం కదా, ఇక్కడ అండ్ యాడ్ చేయండి. అండ్ యాడ్ చేసి ఇప్పుడు నంబర్ వాల్యూ ఎయిటీన్ అంటే ఏజ్ క్రైటీరియా అనేది ఏ సెల్లో అయితే ఇచ్చామో ఆ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ సెల్లో ఏజ్ ఇచ్చాను, ఈ సెల్ని సెలెక్ట్ చేసుకొని ఎంటర్. చూడండి మన కౌంట్ రిజల్ట్ ట్వెల్వ్. ఇప్పుడు మళ్ళీ వన్ మోర్ మెథడ్లో చూపిస్తాను చూడండి క్రైటీరియా వాల్యూ అనేది ఎలా అంటే ఇక్కడ మనం ఏజ్కి ఈ సెల్ తీసుకున్నాం కదా, అలానే గ్రేటర్ దాన్ ఈక్వల్ టు కూడా వేరే సెల్ తీసుకోవచ్చు. ఎలా అంటే చూడండి ఇక్కడ ఈ సెల్లో నేను గ్రేటర్ దాన్ ఈక్వల్ టు ఇచ్చాను, ఈ సెల్ని ఇక్కడ తీసుకున్నాం. ఇక్కడ first greater than equal to remove చేసి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేయండి. చూడండి ట్వెల్వ్. ఇలా మనం క్రైటీరియాలో క్రైటీరియా అనేది ఇలా డిఫరెంట్ వేస్లో ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ గ్రేటర్ దాన్ ఈక్వల్ టు ఈ సెల్లో ఇచ్చాం కదా, ఇప్పుడు ఇక్కడ నేను గ్రేటర్ దాన్ ఈక్వల్ టు బదులు గ్రేటర్ దాన్ ఇస్తాను, ఎంటర్. ఇప్పుడు మనకి కౌంట్ రిజల్ట్ అనేది టెన్ అని చూపిస్తుంది. ఎలా అంటే గ్రేటర్ దాన్ ఎయిటీన్ ఇయర్స్. ఎలా అంటే ఇప్పుడు కౌంట్ if function అనేది ఎలా కౌంట్ చేస్తుందంటే ఆ రేంజ్లో ఎయిటీన్ ఇయర్స్ కంటే అబోవ్ ఏజ్ పర్సన్స్ ఎవరు ఉన్నారో ఆ సెల్స్ని మాత్రమే కౌంట్ చేసి టెన్ అని చూపిస్తుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ గ్రేటర్ దాన్ ఈక్వల్ టు ఇచ్చామంటే ఇప్పుడు ఎలా కౌంట్ చేస్తుందంటే greater than equal to eighteen years and eighteen years కంటే అబోవ్ ఏజ్ ఉన్న పర్సన్స్ని కౌంట్ చేస్తుంది countif function అనేది. ఇలా మనకి Excel లో countif function అనేది ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, Excel లో countif function అంటే ఏంటి అండ్ ఈ countif function అనేది మనకి ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.